Srinivas,
Srinivas. ఏం పని చేస్తారన్నా?
Finance office.
Okay అన్న, ఇప్పుడు 100 రోజులు అయిపోయింది కాంగ్రెస్ వచ్చి. ఈ 100 రోజులన్నా ప్రజలకు ఏమన్నా వాళ్ళ సంక్షేమ పథకాలు 6 గ్యారంటీలు ఇట్లా అమలు అవుతున్నాయి అనుకుంటున్నారా?
కొద్దిగా పైనట్టుంది కదా, అయినాయి కొంచెం గొప్ప అయినాయి, మిగతా కూడా చేస్తా అంటారు కదా.
అంటే ఇప్పుడు ఏమంటున్నారు అంటే బీఆర్ఎస్ నాయకులు వీళ్ళు మాటలకే కానీ చేతులలో లేరు, ఈ 100 రోజులలోనే 100 ఏళ్ళ బ్యాక్ తీసుకపోయిళ్ళు తెలంగాణను అని అంటున్నారు. సో నిజంగా బ్యాక్ వెళ్ళిపోయిందా తెలంగాణ? 100 ఏళ్ళ బ్యాక్ వెళ్ళిపోయిందా ఈ 100 రోజుల వల్ల?
ఎవరైనా ఈ 100 రోజులు 100కు 100% హామీలు అయితే ఎవడు నెరవేర్చలేడు కదా. అయినా అయితే చిన్నగా అయితే ఎవరైనా ఇంకా ప్రతిపక్షం అన్నప్పుడు అలవాటే కాదు అంటాం, తప్పుని ఒప్పుని తప్పు అంటాం, అది సహజం కాబట్టి అంతే నెరవేర్చని హామీ ఇచ్చారు. చూద్దాం, టైం ఉంది కదా, 100 రోజుల్లో ఏం జరుగుతుంది.
సో ఇప్పుడు ఒక 6 గ్యారంటీలు కాక ఇక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. సో ఓన్లీ సంక్షేమ పథకాలు కాక అభివృద్ధి ఏమైనా జరుగుతుందా ఊర్లల్లో కానీ సిటీలల్లో కానీ ఏమైనా అభివృద్ధి జరుగుతుందా?
ఇప్పుడు నాకు తెలిసినంత మటుకైతే మా ఓనరు అనంతగిరి మండలాధ్యక్షుడు. ఆ మండలానికి దాదాపు 3 కోట్లతోటి సీసీ రోడ్లు, డ్రైన్లు, ఇవి బోర్లు, ఒక 18 బోర్లు, డెవలప్మెంట్ అయితే జరుగుతూనే ఉంది.
ఇప్పుడు ఈ 100 రోజులలో
100 రోజులలో జరుగుతుంది.
సో ఇంతకుముందు గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది కదా, సో దాంట్లో ఏమన్నా ఇప్పుడు సరే ఇంతకుముందు మన తెలంగాణ రాకముందు పల్లెల్లో వేరే ఉండే, మన తెలంగాణ వచ్చిన పల్లెల తర్వాత పల్లెల్లో కానీ సిటీలలో కానీ ఏమన్నా చేంజెస్ వచ్చినాయా?
వచ్చినాయి. 10 ఏళ్ల కాలం ఉంది కదా, 10 ఏళ్ల కాలంలో చేంజెస్ వచ్చినాయి, రాకుండా ఎందుకంటే వచ్చినాయిలే. కానీ ఇంకేమైనా చేస్తారో వీళ్ళు చూడాలి కొత్తగా, ఈ హామీలన్నీ నెరవేర్చగలుగుతారా లేదా అనేది.
సో మెయిన్గా చెప్పండి అన్న, బీఆర్ఎస్ ఓడిపోవడానికి ప్రధాన కారణాలు మీరు ఏమనుకుంటున్నారు? nalgonda డిస్టిక్లో కనీసం ఒకటే సీట్ వచ్చింది, సూర్యాపేట జగదీశ్వర్ రెడ్డి తప్ప మిగతా అందరూ ఓడిపోయారు. సో దానికి మెయిన్ కారణం ఏమనుకుంటున్నారు?
నార్మల్గా 5 ఏళ్ళు చేస్తేనే ప్రభుత్వ వ్యతిరేకత వస్తుంది అన్న, 10 సంవత్సరాలు చేసిన వ్యతిరేకత ఉంటుంది గ్యారంటీగా. దాంతోపాటు కాంగ్రెస్ వాళ్ళు కొత్త వాళ్ళు కలవటం, జాతీయ పార్టీ కాబట్టి కొద్దిగా పెచ్చింగ్ పడవచ్చు అంతే. దానివల్ల
ఇప్పుడు కాంగ్రెస్లో కుటుంబ పాలన అని బాగా వస్తున్న మాట, మరి కుటుంబ పాలన అంతకుముందు బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్ నాయకులు కుటుంబ పాలన కుటుంబ పాలన అని బాగా ఆరోపణలు చేసేది. మరి ఇప్పుడు వీళ్ళు కూడా కుటుంబ పాలన చేస్తున్నారు కదా, మరి దీనిపై మీరు ఏమనుకుంటున్నారు?
కుటుంబ పాలన ఎక్కడుంది? రేవంత్ రెడ్డికి రాజకీయ వారసత్వం ఏడుంది అసలు?
రేవంత్ రెడ్డి రాకపోవచ్చు, ఇప్పుడు వెంకటరెడ్డికి ఉన్నారు,
వెంకరెడ్డిగా ఉంది. వెంకరెడ్డికి అన్నదమ్ములు ఫస్ట్ నుంచి రాజకీయాల్లో ఉన్నోళ్లే.
వెంకటరెడ్డి. సో తర్వాత వాళ్ళ అన్న భువనగిరి టికెట్ కొరకు వాళ్ళ భార్యకు వెంకటరెడ్డి లక్ష్మి అదే వాళ్ళ తమ్ముని రాజగోపాల్ రెడ్డి భార్య కన్నా లేకపోతే అన్న కొడుకు కన్నా ఇంకా అడుగుతున్నారు అట్లా.
అడగటంలో ఇచ్చినప్పుడు కన్నా రాజకీయ కుటుంబ రాజకీయాలు
సో ఇప్పుడు మరి జానారెడ్డి కొడుకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు.
వాళ్ళు రిటైర్మెంట్లో ఉన్నారు కాబట్టి కొడుకులను లైన్లో పెడుతున్నారు అంతే కదా.
సో మరి ఇప్పుడు MP ticket, Nalgonda MP ticket రఘువీర్ రెడ్డికి ఇచ్చారు.
అవును,
సో ఇట్లా అన్నదమ్ములకు ఇచ్చారు కదా, ఇట్లా ఇప్పుడు కుటుంబ పాలన.
ఇప్పుడు జానారెడ్డి రిటైర్మెంట్ దశకు జానారెడ్డి నిలబడి రఘురెడ్డి నిలబడితే కుటుంబ పాలన అవుతుంది. కానీ జానారెడ్డి అయిపోయింది కాబట్టి కొడుకునే
అంటే ఒకే కుటుంబంలో రెండు పదవులు వచ్చినాయి కదా అన్న.
ఈ కుటుంబంలో
రెండు పదవులు. ఇప్పుడు ఎమ్మెల్యేగా వాళ్ళ తమ్ముడు ఉన్నాడు.
ఎక్కడో అక్కడక్కడ జరుగుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు వారసత్వం అంటే సీఎం వారసత్వం కుటుంబ పాలన అంటే సీఎం ఇప్పుడు kcr దిగిపోతే ktr, ktr దిగిపోతే కవిత, అది కుటుంబ పాలన అన్నారు. కానీ ఇది ఎట్లయితుంది?
అంతేనా?
ఎక్కడో అక్కడక్కడ ఎమ్మెల్యేలు అన్నదమ్ములు నిలబడతారు, పోడు పెడాలు నిలబడతారు, ఒక ఊళ్ళో సర్పంచులు అన్నదమ్ములు నిలబడతారు ఎదురెదురుగా మళ్ళీ.
అంటే లోకల్ లీడర్లు ఎంతమంది నిలబడే అది కుటుంబ పాలన, కానీ మెయిన్ అధ్యక్ష.
నా ఉద్దేశం అది, నా అభిప్రాయం. అంత అది నేను పెద్దగా చెప్పలేను, కానీ నా అభిప్రాయంలో చిన్న చిన్న పదవులు దాని కుటుంబ పాలన అంటారు కదా.
సో బీజేపీ అన్న 10 సంవత్సరాలు గెలిచింది సెంట్రల్లో. సో బీఆర్ఎస్ లెక్కనే దానికి కూడా వ్యతిరేక పవనాలు వీసి మూడోసారి మరి ఓడిపోతుందా? సో వాళ్ళు ఏమంటున్నారు అంటే నా మోడీ ప్రభావంతో మేము 400 సీట్ల వరకు గెలుస్తాం, 400 సీట్లతో ముచ్చటగా మూడోసారి వస్తామని వాళ్ళు అంటున్నారు. నిజం అవుతుందా అన్న?
అంత పెద్దగా మనం చెప్పలేము. కానీ ఐక్యత అనేది వాళ్ళలో ఉంది. ఈ కూటమి గీటమి ఐక్యత లేదు కాబట్టి ఒకతో కలిసినట్టే కలిసారు, ముగ్గురు నలుగురు విడిపోయారు ఇంతలోనే కాంగ్రెస్లో.
అంతే.
దానికి వ్యతిరేకంగా సరైన ప్రత్యామ్నాయం లేదని నేను అనుకుంటున్నా, అంతే.
ఓకే అన్న, thank you.